అమలు కోసం ఫిబ్రవరి 7న హైదరాబాద్లో జరగబో లక్ష డప్పుల మాదిగల గుండె చప్పుడు, వేల గొంతుల కళాకారుల పాటలతో కూడిన వర్గీకరణ ఆకాంక్షలు, ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం అనేది మాదిగలతో పాటు వర్గీకరణ కోరుకునే ప్రతి దళిత వర్గాల మీద ఉన్నదని, వర్గీకరణ సాధించుకునే ఒక కీలకమైన ఘట్టాన్ని 30 ఏళ్ళుగా ఉద్యమం నడిపి నిలబెట్టుకునే స్థాయికి వచ్చాం. కానీ దాని అమలు కోసం జరిగే ప్రయత్నం ఇవాళ ఫిబ్రవరి 7న ప్రపంచం మన ఆవేదనని వినబడేలా, ప్రపంచానికి మన గోడు వినపడేలా హైదరాబాద్లో మహత్తరమైన సాంస్కృతిక ప్రదర్శన జరగబోతుంది. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణను ఇంకా అడ్డుకుంటామనే శక్తులకు వాళ్ళ గుండెలు అదిరేలా, వాళ్ళ పలుకుబడికి తలుగి వర్గీకరణ జాప్యం చేస్తే పాలకులకు నిద్ర పట్టకుండా ఉండేలా చేయడమే లక్ష్యంగా ఫిబ్రవరి 7న మహత్తరమైన ప్రదర్శన, మన సాంస్కృతిక వాయిద్యం ఒక డప్పు శబ్దం వినబడబోతుంది. ప్రపంచం మొత్తం మీద వాయిద్యాలు ఉన్నాయి. ప్రపంచం మొత్తం మీద ఉన్న వాయిద్యాల్లో పురాతనమైన వాయిద్యం, వందలు వేల సంవత్సరాలుగా వస్తున్న వాయిద్యం, అందరికంటే ముందు ఒక జర్నలిస్ట్ పాత్ర, విలేకరు పాత్ర పోషించిన వాయిద్యం డప్పు. ఆ డప్పును అందరూ గుర్తించకపోవచ్చు, గౌరవించకపోవచ్చు. కానీ డప్పు ఏ కుటుంబంలో పుట్టిందో, డప్పు ఏ కులంలో పుట్టిందో వాళ్ళ మాదిగలు. ఈరోజు ఆ డప్పే మనకు ఒక ఆయుధంగా మారబోతుంది. ఎస్ ఒక ఉద్యమ కెరటంగా ముందుకు రాబోతుంది. దయచేసి మీకు విజ్ఞప్తి చేస్తున్నా, మన బిడ్డల భవిష్యత్తు కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం, వాళ్ళ చదువులు ముందుకు సాగడం కోసం, వాళ్ళ ఉద్యోగాలను సాధించి పెట్టడం కోసం జరగబోయే మహత్తరమైన ప్రయత్నమే ఫిబ్రవరి 7న జరగబోతుంది. దయచేసి.